Apple company ప్రపంచవ్యాప్తంగా దీనికి ఉన్నంత క్రేజ్ ఇంకా వేరే దానికి లేదు అనడం అతిశయోక్తి కాదు. దాదాపుగా కొన్ని దశాబ్దాలుగా మార్కెట్లో ఏకఛత్రాధిపత్యంగా ఏలుతుంది. technology పరంగా అటు ఫోన్లు అవ్వచ్చు, ఇటు కంప్యూటర్లు అవ్వచ్చు, ఏ వస్తువు తీసుకున్న యాపిల్ నుంచి వచ్చేది దానికి ధీటుగా మిగతా సంస్థలన్నీ పోటీ పడేలాగా వాళ్ళు ఎప్పటికప్పుడు తయారు చేస్తూ వస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం భారతదేశానికి ఒక మంచి వార్త రానుంది అని చెప్తున్నారు అధికార యంత్రాంగం. యాపిల్కి సంబంధించి అసెంబ్లీ యూనిట్ ఇప్పటివరకు చైనాలోను అలాగే ఇతర దేశాల్లోనూ పెట్టడం జరిగింది. భారతదేశంలో ఇప్పటివరకు లేదు. అయితే ఇటీవల చైనాకి భారత్కి ఉన్నటువంటి సరిహద్దు సమస్యలు ఏవైతే ఉన్నాయో, గొడవలు ఏవైతే జరుగుతున్నాయో, చైనా మీద భారత్ నిషేధం విధించడం, దాదాపుగా వాళ్ళ కంపెనీలు కానీ వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్స్ కానీ వీటన్నిటిని బ్యాన్ చేయడంతో మేజర్ మార్కెట్ ఉన్నటువంటి భారతదేశాన్ని ఏ విధంగానూ పోగొట్టుకోకూడదు అన్నటువంటి ఆలోచన చేసిన యాపిల్ సంస్థ భారతదేశంలోనే ఐఫోన్ అసెంబ్లర్ యూనిట్ పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తోందని, అలాగే చైనాలో ఉన్నటువంటి తైవాన్లో ఉంది అక్కడ పెట్రగాన్ కార్పొరేషన్ని భారతదేశంలోకి తరలించాలి, అక్కడి నుంచే ఈ ప్లాంట్ ఏర్పాటు చేయాలి అన్నటువంటి ప్రయత్నాల్లో యాపిల్ కంపెనీ ఉందని, దాదాపు దీనికి $6.6 బిలియన్ ప్రోత్సాహక పథకాన్ని భారతదేశం ఆల్రెడీ ప్రకటించింది. అంటే విదేశీ కంపెనీలు వచ్చి భారతదేశంలో పెట్టుబడులు పెట్టి కంపెనీలు ఇక్కడ స్టార్ట్ చేసి మన యువతకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం భారత ప్రభుత్వం దాదాపు 49,484 కోట్ల ప్రోత్సాహక పథకాన్ని ప్రారంభించడం, దీనికి ఆకర్షణ చెందినటువంటి యాపిల్ కంపెనీ అలాగే భారత్లో ఉన్నటువంటి తమ మార్కెట్ని ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు భారతదేశంలోనే యాపిల్ కంపెనీ అసెంబ్లింగ్ యూనిట్ పెట్టడానికి చూస్తున్నారు అని చెప్పి సమాచారం. అయితే ఏ రాష్ట్రంలో పెడతారు, ఏ రాష్ట్రం ఈ ప్రాజెక్ట్ని ఎగరేసుకుపోతుంది అన్నటువంటి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పెడతారా, తెలంగాణలో పెడతారా, లేదు ఎప్పట్లాగే మహారాష్ట్ర, లేదు గురుగాం ఆ ఏరియాలోనే పెడతారా అన్నటువంటి చర్చ ప్రస్తుతం జరుగుతుంది. ఏది ఏమైనా మరొక దిగ్గజ కంపెనీ భారతదేశానికి రానుండడం శుభసూచకం.